ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో మీరు ప్రాణంగా ప్రేమించిన వారే మీకు దక్కబోతున్నారు. ఈ మేష రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో అయితే గురువు అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. మీరు కోల్పోయింది మీకు ఈ సమయంలో దక్కబోతుంది. గత కొంతకాలంగా మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో నిలిచిపోయిన డబ్బు రావడం, కొత్త కాంట్రాక్టులు లభించడం అనేది ఈ సమయంలో జరగబోతుంది. ఈ సమయంలో మీకు కుజుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీ యొక్క తలరాత మారబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువుగారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంగా కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక మేష రాశి వారికి మాత్రం నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో మీరు ప్రాణంగా ప్రేమించిన వారే మీకు దక్కబోతున్నారు. ఈ సమయంలో గురువు ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు గతంలో పడిన కష్టాల నుండి మీకు విముక్తి లభించబోతుంది. అప్పుల సమస్యలు మీకు ఈ సమయంలో తీరబోతున్నాయి. మీరు ఎంత శ్రమ పడతారో మీకు అంత మంచి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. భగవంతుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పట్టుదలతో పనులు చేస్తే మంచి ఫలితాలను అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. అలాగే వీరికి ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం, గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుంచి వీరైతే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ మేష రాశి వారికి మాత్రం పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ వీరికి ఒక పని నచ్చితే మాత్రమే ఆ పనిని చేస్తారు, నచ్చకపోతే అసలు ఆ పనిని చెయ్యరు అని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు జాలి గుణాన్ని కూడా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడు ఈ రాశి వారు అయితే ముందుంటారని చెప్పుకోవచ్చు. మంచి వ్యక్తిత్వాన్ని అయితే ఈ మేష రాశి వారు కలిగి ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారికి మాత్రం పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. అలాగే వీరు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవం యొక్క అనుగ్రహం కూడా వీరిపై ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు డబ్బు సంపాదించడానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే కొన్ని సందర్భాల్లో ఏ పని చేసినా కలిసి రాదు. ఏ పని చేసినా ఎన్నో ఆటంకాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి మాత్రం శత్రువులు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా పెరుగుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. వీరు పైకి అస్సలు కష్టాలను కనిపించరు. అంటే వీరు రహస్య స్వభావులు. వీరు అందరితో బాగా ప్రేమగా మాట్లాడుతారు. వీరి యొక్క పర్సనల్ విషయాలు కూడా ఎవరితో షేర్ చేసుకోరు అని చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారు తమ బాధను తనలోనే ఉంచుకుంటారు, ఎదుటి వారితో అస్సలు పంచుకోరు అని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు ఏంటంటే పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. ముఖ్యంగా నా అనుకున్న వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. మేష రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మేష రాశి వారికి మాత్రం నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అయితే మీ వెంటే ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది ఇదే. ఈ సమయంలో దైవం మీ వెంటే ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం ఈ సమయంలో మొదలు కాబోతుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీకు ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఏంటంటే ఒక్కోసారి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది, ఒక్కోసారి అనుకూలంగా ఉండదు. వీరికి మాత్రం రెండు దిశలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారికి ఈ సమయంలో మీకున్న తలనొప్పి అలాగే అలసట తగ్గిపోయి మీకు కొత్త శక్తి ఉత్తేజితం ఉత్తేజితం అనేది అవుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మంచి మార్పులు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో మీకు కొత్త డీల్స్ రాబోతున్నాయి. ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ కూడా జరుగుతుంది. ఈ సమయంలో ఉద్యోగం, వ్యాపారం, ఇంటర్వ్యూ, ప్రమోషన్, కొత్త డీల్స్, పెట్టుబడులు అన్నింటికీ శుభ సూచకంగానే మీ జీవితంలో మారుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా అన్ని మంచి ఫలితాలే పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులు మీ మాటను వినే అవకాశం ఉంది. మీ ప్రతిభ అంగీకరించే సమయం ఇది వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ సమయంలో నిలిచిపోయిన డబ్బు రావడం, కొత్త కాంట్రాక్టులు రావడం, కొత్త కస్టమర్లు పెరగడం ప్రారంభం అవుతుంది. దీనివల్ల మీ వ్యాపారం దినదినంగా అభివృద్ధి చెందుతుంది. మీ చేతిలో డబ్బు కూడా నిలుస్తుంది. ఈ సమయంలో భాగస్వామి వ్యాపారాల్లో అపార్థాలు తగ్గుతాయి. ఒప్పందాలకు స్పష్టత కూడా ఈ సమయంలో వస్తుంది. ఉద్యోగం మారాలనుకున్న వారికి కూడా ఇది మంచి సమయం. ఈ సమయంలో మీరు పని మీద దృష్టి పెట్టండి, ఫోకస్ పెట్టండి, శ్రమ పడండి. మిగతావన్నీ దైవం చూసుకుంటుంది. దైవం మీ వెంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీకు మంచి ఫలితాలు వస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో అయితే మేష రాశి వారు గతంలో మీరు ఎవరినైనా ప్రేమించినట్లు అయితే గత కొంతకాలంగా దూరంగా చిన్న చిన్న అపార్థాల వల్ల దూరంగా ఉన్నట్లు అయితే ఈ సమయంలో విడిపోయిన ప్రేమికులు మళ్ళీ కలుస్తారు. మీరు ప్రాణంగా ప్రేమించిన వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అదేవిధంగా విడిపోయిన భాగస్వామి కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే దూరమైన స్నేహితులను కూడా మీరు ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా కలుసుకుంటారు. దైవానుగ్రహం కూడా మీకు పుష్కలంగా ఈ సమయంలో ఉంది. గురువు ఈ సమయంలో మీకు మంచి ఫలితాలను అందిస్తాడు. మీరు శ్రమ పడినట్లు అయితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇష్ట దైవాన్ని, కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.